అందరికీ నమస్కారం. శ్రీకాకుళం జిల్లా అరసవల్లి పుణ్యక్షేత్రం సూర్యనారాయణ స్వామి జయంతి వేడుకలు రానే వచ్చాయి. రథసప్తమి పండుగ రానే వచ్చింది, వెళ్లిపోయింది. కానీ భక్తుల కష్టాలు పూడ్చుకోలేని నష్టాన్ని, కష్టాన్ని కలిగించాయి. రథసప్తమి వేడుకలను రాష్ట్ర పండుగగా గుర్తించిన నుండి జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ మహేశ్వర్ రెడ్డి గారు శక్తియుక్తులు కేంద్రీకరించి కష్టపడి పోలీసుల పాత్రను ఎక్కడ ఆవేశ కావేశాలకు లోను కాకుండా నిర్వహించారు. లోపం అంతా ఒక్కటే, ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారి ప్రచార తపన మోజు. రథసప్తమి రోజు భక్తులు నానా అవస్థలు పడుతుంటే ఎమ్మెల్యే శంకర్ ఇన్స్టా ఇన్ఫ్లుయెన్స్ వెనక పెట్టుకుని బండి మీద తిరుగుతున్న దృశ్యాలు ప్రచార మాధ్యమాల్లో చూసి అసహించుకున్నారు ప్రజలు. జరిగిన వైఫల్యాన్ని కనీసం పశ్చాత్తాపం లేకుండా అద్భుతంగా నిర్వహించారని వంది మాగతంతో సాల్వలు కప్పించుకొని సన్మానించుకోవడం వారి దిగజారుడుతనానికి నిదర్శనమని ప్రజలు అనుకుంటున్నారు, చర్చించుకుంటున్నారు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టు జరిగిన తప్పులను కప్పిపుచ్చడానికి జిరాక్స్ షాపుల వారిని ఇరికించి ఇబ్బంది పెట్టడం ఎంతవరకు ధర్మమా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అసలు ఆలయ అధికారులు ప్రజాప్రతినిధుల డైరెక్షన్ లో ఎన్ని పాసులు ప్రింట్ చేశారు, ఎవరికి మంజూరు చేశారు అనే కోణంలో పోలీసుల దర్యాప్తు కొనసాగాలి. అసలు దొంగ ఎవరు అనేది తేల్చాల్సిన అవసరం ఉందని పోలీసు యంత్రాంగానికి సిక్కోలు చైతన్యం విజ్ఞప్తి చేస్తోంది. రథసప్తమి పండుగను అడ్డం పెట్టుకుని పదే పదే జిల్లా అధికారులు నగరంలో వివిధ వ్యాపార ప్రముఖులకు ఫోన్లు చేసి భయపెట్టి బుజ్జగించి వసూలు చేసిన నిధులు ఎంత, ఎవరెవరు ఎంత ఇచ్చారు, దాని మీద శ్వేతపత్రం ప్రకటించాల్సిన అవసరం ఉందని సిక్కోలు చైతన్యం ప్రజల తరఫున జిల్లా యంత్రాంగాన్ని ప్రశ్నిస్తోంది. రథసప్తమి పేరిట డబ్బులు వసూలు చేసిన అధికారులు కనీసం వారికి ఒక్క పాసు కూడా ఇవ్వలేదని వ్యాపారులు బహిరంగంగా విమర్శిస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. రథసప్తమి నాడు ఇంత జనసమ్మర్దంలో ఇన్స్టా ఇన్ఫ్లుయెన్స్ టూ వీలర్ల మీద తిరగడానికి పెర్మిషన్ ఎవరిచ్చారు, ఎవరి వద్ద తీసుకున్నారనేది ప్రజలు, పత్రికలు ఘోషిస్తున్నాయి. అల్లుడు సొమ్ము అత్త దారపోసినట్టు వ్యాపారస్తులు ప్రముఖుల డబ్బులతో నిర్వహించిన వారం రోజుల సంబరాలు, ఉత్సవాలు అంత అయోమయం గందరగోళంగా మిగిసింది. శంకరుడి ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదన్నట్టు ఈ గందరగోళానికి, భక్తుల ఇబ్బందులకు స్థానిక ఎమ్మెల్యే శంకర్ అతిజోక్యం, ప్రచార క్షోభ ఇన్ని అనర్థాలకు దారి తీసిందనేది యథార్థం. కేవలం రథ సప్తమి కింజరాపు వారి డైరెక్షన్ లో, వారి కుటుంబం డైరెక్షన్ లో ఎమ్మెల్యే శంకర్ నటించిన సినిమా ఫ్లాప్ అయినట్టు సొంత పార్టీ శాసనసభ్యులు, పత్రికలు బహిరంగంగా తెలియచెప్పినటువంటి ఒక్కసారి విషయాన్ని గుర్తు చేసుకోవాలని సందర్భంగా కోరుతూ, ఇటువంటివన్నీ కూడా వదిలేసి, దులిపేసి సన్మానాలు అడిగి చేయించుకోవడం వారి విజ్ఞతకే వదిలేద్దాం. కానీ రథసప్తమి పేరిట వసూలు చేసిన నిధులపై, ప్రజల డబ్బులపై సమగ్ర దర్యాప్తు జరిపించి వాస్తవాలను ప్రజలకు తెలియచేయాలని సిక్కోలు చైతన్యం ప్రభుత్వాన్ని కోరుతోంది. రాష్ట్ర ప్రభుత్వ పండుగగా ప్రభుత్వం ప్రకటించిన నుండి ప్రభుత్వం ఎంత నిధులు మంజూరు చేశారు, అసలు ఎంత వచ్చాయనేది ప్రజలకు తెలియచేయాల్సిన బాధ్యత లేదా జిల్లా యంత్రాంగానికి గాని అధికార పార్టీ శాసనసభ్యులకు గాని అని సిక్కోలు చైతన్యం ప్రశ్నిస్తూ, ఈ సందర్భంగా వారం రోజుల సంబరాలు అయిన ఖర్చు ఎంత, దేని దేనికి ఎంత ఖర్చు పెట్టారు, ఎవరెవరి వద్ద నుండి ఎంత వసూలు చేశారు అనేది పూర్తి సమగ్రంగా ప్రజలకు తెలియచేయవలసిన బాధ్యత ఈ రోజు జిల్లా యంత్రాంగానికి ఉందని, ఆ విధంగా ప్రయత్నం చేయాలని సిక్కోలు చైతన్యం విజ్ఞప్తి చేస్తూ మీ వద్ద సెలవు.